నమస్తే, welcome to GX9 News. సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త పిలుపులో భాగంగా నవంబర్ 26 ఏలూరు కలెక్టర్ ఆఫీసు వద్ద జరిగిన ధర్నాలో తమ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ ఎస్ ఝాన్సీ గారు వివరించారు. ఈ కార్యక్రమంలో అనేక రైతు సంఘాల, కార్మిక సంఘాల, గిరిజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మొత్తం కలుషితం చేస్తామనేటువంటి దాంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. దాన్ని ఏమంటున్నారనంటే, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ తయారవుతుంది. ఎలక్ట్రిసిటీ తయారయ్యేది 6 రకాలుగా తయారవుతుంది. గాలి ద్వారా తయారవుతుంది, నీరు ద్వారా తయారవుతుంది, సూర్యరశ్మి ద్వారా తయారవుతుంది, బొగ్గు ద్వారా తయారవుతుంది. ఇలా తర్వాత ప్రవహించేటువంటి ప్రాజెక్టుల్లో ఉండేటువంటి నీరు కూడా వస్తుంది. 6 రకాలుగా విద్యుత్ శక్తి తయారవుతుంది అణు విద్యుత్ ద్వారా. అయితే ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా కూడా అణు విద్యుత్ ద్వారా తయారైనటువంటి విద్యుత్ వల్ల చాలా నష్టం జరుగుతుంది, ప్రమాదం ఉంది. మొత్తం ఒక 100 కిలోమీటర్లు దూరంలో ఏదన్నా కనుక ఒక యాక్సిడెంట్ అయితే అంతా మొత్తం స్మాష్ అయిపోతుంది, నష్టపోతుంది అని చెప్పి రష్యాలో అనుభవాలు కానీ మిగిలిన దేశాల అనుభవాల్లో కూడా చెప్పింది. ప్రపంచంలో కూడా ఈరోజు ఈ వాతావరణాలు ఇలా పెరగటం, మరి ఎప్పటికప్పుడు తుఫాన్లు రావటం, సముద్రంలో ఎప్పుడు అల్లకల్లోలంగా ఉండటం, అలాగే దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఎండలు తీవ్రంగా ఉండటం, ఇదంతా కూడా ఏంటంటే మొత్తం ప్రపంచంలో ఒక ఉష్ణోగ్రతని మెయింటైన్ చేయటానికి కావాల్సినటువంటి ఒక వాతావరణం ఉండాలి. ఆ వాతావరణం దేని ద్వారా వస్తుంది? అడవులు, చెట్లు, రకరకాల మనం పండించేటువంటి పంటలు, సముద్రాలు, వీటన్నిటి ద్వారానే ఒక వాతావరణం అనేది ఉంటుంది. ఆ వాతావరణం ఉంటేనే ఎండాకాలం ఎండ, వర్షాకాలం వర్ష, శీతాకాలం చలి, ఈ మూడు కూడా ప్రకృతిలో చాలా సహజమైనటువంటివి. కానీ ఈ ప్రకృతిని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చేసిన తర్వాత మొత్తం ప్రకృతి అంతా కూడా ధ్వంసం అయిపోతుంది. ధ్వంసం అయిపోయిన తర్వాత అనేక రకాల ఆందోళనలో మరి మనకి కరెంటు కావాలి. కరెంట్ ఎలాగా? ఆహారం, నీరు, గాలి ఎలాగో కరెంటు కూడా అందరికీ అవసరమైపోయింది. ఇప్పుడు మీ అందరికి కూడా తెలుసు, సెల్ ఛార్జీలు ఉండవు, అనేక ఉండవు. కరెంటు లేకపోతే వ్యవసాయం అన్నీ నష్టమే, కష్టంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఈ కరెంటు ఉత్పత్తి విధానంలో రకరకాల మార్పులు తీసుకురావాలి అని అనుకున్నారు. ఆ మార్పులు ఎలాంటివి అంటే, మొత్తం ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాటిని అన్నింటినీ కూడా వదిలివేసి ఏజెన్సీ ప్రాంతాల్లో, అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, మన్యం జిల్లా కానీ, ఇప్పుడు ఉండేటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి నదులు వీటన్నిటినీ ఎత్తు మీద ఒక రిజర్వాయర్ కడతారు.
ఆ రిజర్వాయర్లో చిన్న పక్కన ఉండేటువంటి చిన్న చిన్న నదులు గడ్డల్లో ఉండే నీరంతా ఆ రిజర్వాయర్లో నింపుతారు. ఆ రిజర్వాయర్ నుంచి నీరు తీసుకొచ్చి మళ్ళీ కింద ఒక రిజర్వాయర్ కడతారు. కింద నుంచి పైనుంచి కిందకి తీసుకొచ్చేటప్పుడు రిజర్వాయర్ ద్వారా గొట్టాల ద్వారా కరెంట్ వస్తుంది. మరలా ఆ కరెంటు సరిపోతే కింద నుంచి నీరు పైకి పంపిస్తారు. ఈ నీరే పైకి పంపించి మళ్ళీ పైనుంచి కిందకి, అంటే ఈ విధమైనటువంటి ఒక కరెంటుని తయారు చేసేటువంటి ఒక పద్ధతిని మన ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రధానంగా ఉంచారు. 6 కేంద్రాలు తీసుకున్నారు. 3 కేంద్రాలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ప్రకటించినటువంటివి ఉన్నాయి. చంద్రబాబు నాయుడు వచ్చి తన అధికారంలో రాకముందు ఎన్ని నాన్ సెన్స్ న్యూసెన్స్ అన్నాడు. వాటిని అలా ఉంచుతూనే ఇప్పుడు మూడు రకాలైనటువంటి దాన్ని పెట్టాడు. ఒకటి మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి దుగ్గేరుని కేంద్రంగా చేసుకుని అక్కడ ఉండేటువంటి 30-40 గ్రామాల్లో మొత్తం ఈ ధర్మల్లో ఈ పంపుడు స్టోరేజ్ పవర్ ప్లాంట్ అంటాం దాన్ని. అంటే పంపుల ద్వారా స్టోర్ చేసి స్టోర్ నిలబెట్టి దాని ద్వారా విద్యుత్ తయారయ్యేటువంటిది అనమాట. ఆ పంపుడు పవర్ స్టోర్ ప్లాంట్స్ ద్వారా కరెంట్ తయారు చేస్తారు. ఆ కరెంటు తయారు చేయటం వల్ల ఆ కలుషితం ఎక్కడికి పోతుంది? ఆ నీరంతా మళ్ళీ తిరిగి ఇక్కడికి వస్తుంది. పోనీ ఆ నీరుని పైనుంచి కిందకు వచ్చినటువంటి నీరుని తిరిగి వ్యవసాయానికి ఇస్తారా అంటే ఎవరట. మరలా ఇక్కడ పూర్తిగా నిండాలంట. ఇక్కడ తీసుకొచ్చిన నీరు మళ్ళీ పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళి అక్కడి నుంచి తయారాలి. అంటే నీకు వ్యవసాయానికి ఇవ్వాల్సినటువంటి నీరుని చాలా తగ్గించేస్తారు. వాళ్ళకి మిగిలితే ఇస్తారు, మిగలకపోతే ఇవ్వరు. అందుకని ఇది ఒక పంపుడు స్టోరేజ్ పవర్ ప్లాంట్ అని చెప్పి పేర్లు పెట్టి 3 రకాలైనటువంటి పవర్ ప్లాంట్లు ఇవ్వటానికి ఒక్కొక్క దగ్గర కూడా 1800 మెగావాట్లు, 2000 మెగావాట్లు, 700 మెగావాట్లు ఈ విధంగా తీసుకొచ్చి పెట్టడం కోసం వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది దీనివల్ల పర్యావరణం నష్టపోతుంది. మనకు కావాల్సినటువంటి ప్రజలకి ఏం కావాలో అది లేదు. కాబట్టి మొత్తం ఈ రకమైనటువంటి ఈ పంపుడు స్టోరేజ్ పవర్ ప్లాంట్ల వల్ల మనకి ఎస్పెషల్లీ ప్రత్యేకించి గిరిజన ప్రాంతాల్లో ఉండేటువంటి గిరిజనులందరికీ కూడా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. కనుక వీటన్నిటిని కూడా మనం వ్యతిరేకించి మన గాలి, మన కొండలు, మన నీరు, మన దగ్గర ఉండేటువంటి గడ్డలు, వీటన్నిటిని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. అందుకనే కామ్రేడ్స్, ఈరోజు వ్యవసాయదారుడు గిట్టుబాటు రేటు కానీ లేకపోతే కౌలు రైతులకు వచ్చినటువంటి సమస్యలు అనేది కాకుండా మొత్తం గిరిజన ప్రజానీకానికి సంబంధించినటువంటి దాంట్లో షెడ్యూల్ ఏరియాలు కానీ వీటన్నిటిని కూడా రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక చట్టం అయితే చేశారు, కానీ ఆ చట్టాన్ని అమలు చేయకుండా మొత్తం ఎక్కడికక్కడ భూములన్నీ కూడా పెద్ద పెద్ద భూ బ్యాంకులు పెట్టి మొత్తం ఈరోజు పెద్ద పెద్ద సామ్రాజ్యవాదులకి వాళ్ళందరికీ అప్పచెప్తున్నారు. కనుక ఈరోజు ఏంటి వాళ్ళకి కావాల్సింది? భూమి కావాలి, నీరు కావాలి, అడవి కావాలి. మొత్తం ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల్లో పెట్టుకుని వాళ్ళు చేయటానికి పూర్తిగా సన్నాహాలు చేస్తున్నారు. కనుక వీటన్నిటినీ మనం చూసుకోవాలని అంటే మన అడవిని మనం కాపాడుకుంటూ, మన నీరుని మనం కాపాడుకుంటూ, మనం చేయవలసినటువంటి ప్రయత్నాలు మనం ఏం చేయాలి అని అంటే మనం సంఘాలు పెట్టుకుని మనకు కావాల్సినటువంటి వాటి మీద మనం స్వాధీనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా వ్యవసాయానికి సంబంధించినటువంటి దాంట్లో వ్యవసాయంలో కూడా మొత్తం ఈరోజు నష్టం జరిగేటట్టు పెద్ద పెద్ద అమెరికా సామ్రాజ్యవాదులతో ఒప్పందాలు చేసుకున్నారు. నిన్నగాక మొన్న ఒక విత్తన చట్టం అనేటువంటిది ఒకటి చేయబోతుంది. ఈ విత్తన చట్టం ప్రకారం అమెరికాలో వాడు ట్రంప్ ఏ విత్తనాలు నువ్వు ఇక్కడ వేయాలంటే అవి వేయాలి, లేకపోతే లేదు. అలాంటి కొత్త రకమైనటువంటి ఒక విత్తన చట్టాన్ని ఈరోజు మోడీ ప్రభుత్వం ఒక నెల రోజుల లోపల తీసుకురాబోతూ ఉన్నది. ఈ విత్తన చట్టం అనేటువంటి చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని రైతాంగానికి కలిగిస్తుంది. రైతాంగం నష్టపోతున్నారంటే ప్రజలకి నష్టమే, ప్రజలకి నష్టపోతున్నారంటే ప్రజలకి కావాల్సినటువంటి ఆహారాన్ని అందించడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో రైతాంగం పండించలేకపోతే ఇంకేమీ లేదు. అందుకనే 2020 2030 నాటికి మొత్తం ఈ రకాలైనటువంటి మార్పులన్నీ నేను తీసుకుని వస్తాను. వ్యవసాయంలో కూడా వ్యవసాయం మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు అని అంటే, ఈరోజు మన భూముల్ని మనం కాపాడుకుని తప్పకుండా ఆ భూములకు సంబంధించినటువంటి దాంట్లో మన పంటలు మనం పండించుకుంటూ మన ఆహారాన్ని మనము సేవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ విధంగా అయితే భూముల్ని కాపాడుకుంటున్నామో ఆ భూముల్లో మన ఆహారానికి సంబంధించినటువంటి పంటలను కూడా మనం వేసుకుని మన కుటుంబాలని మన వాటినన్నింటినీ మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇదంతా ఉంది. కనుక ఇవన్నీ చేయాలంటే ఎవరెవరో విడివిడిగా ఏమీ చేయలేరు. కనుక సంఘాలు పెట్టుకోవాలి, సంఘాల ద్వారా ఒక చైతన్యం కావాలి. ప్రభుత్వాలు ఇచ్చేది ఏంటంటే సబ్సిడీలని వద్ద, లేకపోతే మన దగ్గర ఒక 1000 రూపాయలు తీసుకుని వాళ్ళు ఒక 10 రూపాయలు 15 రూపాయలు ఊరికినే మనకి ఇస్తూ ఉంటారు. దానికోసం కాకుండా మొత్తం మన భూముల్ని మన వాటన్నిటిని మనం కాపాడుకుని మన ప్రజల్లో మనం ఒక చైతన్యం తెచ్చుకుని మన సంఘాలని, మన గ్రామాల్ని, మన గ్రామాల్లో ఉండేటువంటి ఏజెన్సీ ప్రాంతాల్ని కాపాడుకుని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది అని చెప్పి మీకు ఒకసారి గుర్తు చేస్తూ, మీరు ఇంత